మనం ఒకరితో కోపంగా మాట్లాడితే వారు కూడా మనతో కోపగించుకునే మాట్లాడతారు. మనం ఒకరిని కొట్టి సమాధానం చెప్తే ఇతరులు కూడా మనల్ని కొట్టే సమాధానం చెప్తారు. ఇలా మనుషులందరూ ఒకరినొకరు కోపంతో, స్వార్థంతో కొట్టుకుంటూ ఉన్నప్పుడు మనం ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఏంటంటే మనందరి కోసం దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారు తన్ను తాను తగ్గించుకుని మన కోసం ఈ భూమి మీదకి దిగి వచ్చారు. మనలాగే ఆయన కూడా ఉంటే మనలో ఏ ఒక్కరము కూడా ఈ భూమి మీద ఉండేవారిమి కాదు కదా. అందుకే ఆయన మనలో ఏ ఒక్కరము ఆ నిత్య నరకానికి వెళ్ళకూడదు అని తనను తాను తగ్గించుకుని ఓర్పుతో, ప్రేమతో మన పాపానంతా ఆయన మీద వేసుకుని మనకు రావాల్సిన శిక్షణంతా ఆ సిలువలో ఆయన భరించారు. మనం మారాలని దేవుడైనప్పటికీ ఆయన తనను తాను మార్చుకున్నాడు. దేవుని ప్రేమ, ఓర్పు, త్యాగం మనల్ని మార్చినట్లే మనం కూడా ప్రేమ, ఓర్పు, త్యాగమనే లక్షణాలు కలిగి జీవిస్తే మనలో ఉన్నటువంటి ఆ లక్షణాలు మన కుటుంబ సభ్యులను మాత్రమే కాకుండా మన తోటి వారినందరినీ రక్షణ మార్గంలోనికి నడిపించడానికి సహాయపడతాయి. కాబట్టి ఇక నుంచి ఆయన క్రీస్తుల ప్రేమ, ఓర్పు, త్యాగం కలిగి జీవించడానికి మనమంతా ప్రయత్నిద్దామా?